ఏ ప్రాబ్లం లేదు.
ఎట్లున్నాడు సార్ ఇప్పుడు? ఎట్లా మనడు గట్లనే కానీ గిట్ల మెసి
కూలి పని చేస్తారా?
మీ కూలి పని ఏం చేయవు.
మా ఫ్రెండ్స్కి ఇట్లా మేము ఒక నలభై వేల రూపాయలు తెచ్చినాం మీకు ఆర్థిక సాయం చేద్దామని. అమ్మ వాళ్ళు కూడా కేట్ మీ ఎమ్మెల్యే గారితో మాట్లాడారు. సారు జిల్లా వైద్య అధికారి, మన పెద్ద సార్ జిల్లా పెట్టుకోకండి. అట్లా చేద్దాం. అట్లా అట్లా చేయొద్దు. అమ్మ ఏదున్నా అమ్మకి చెప్పండి ఇక్కడ జడ్పీ చైర్మన్ మేడంకి. ఇప్పుడు నెక్స్ట్ తమిళనాడు తీసుకపోవడం టెస్ట్లో
వల్లనే ప్రాబ్లం అని చెప్పింది.
డాక్టర్ ఏమన్నా నీకు వెనుపూసలో ప్రాబ్లం ఉందన్నారా? ఎట్లా న్యూరల్ థెరపీ చేస్తారు ఫస్ట్.
ఫోన్ చేసి తెలుసుకుంటే
వాళ్ళని రమ్మంటాను నేను ఫస్ట్. వాళ్ళు వాళ్ళ పని చేస్తుంటారు. ఈయనకు ఉన్న దగ్గర ఫిజియోథెరపీ చేయించి కొద్దిగా ఈయన హుషారు చేసే విధంగా ప్రయత్నం చేస్తారు. మిగతా టైంలో మనం వాడు ఆల్రెడీ వెహికల్ ట్రైన్ అంతా స్టాఫ్ ఉన్నారు, వాళ్ళు వస్తారు. ఆల్రెడీ నడుస్తుంది మొత్తం. అంటే యాక్చువల్ ఏంటంటే ఏజ్డ్ వాళ్ళు ఎవరైతే బెడ్ రిడన్ ఉంటారో వాళ్ళ కోసము ఉంటుంది ఆ టీం. కానీ ఈయన కూడా వర్కౌట్ అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఈయన బెడ్ రిడనే ఉన్నాడు కదా, చేయొచ్చు మనం. ఇలా కూడా అలాట్ చేసి మనం వాళ్ళ
లక్ష్మ లక్ష్మమ్మ నువ్వు నువ్వు అన్ని పెట్టుకో. జైలర్ చేసిండు శివకుమార్ సార్ అని న్యూజిలాండ్ నుంచి మా ఫ్రెండ్ ఒక ఐదు వేలు పంపించిండు. మన మంచి శ్రీనివాస్ మన సిరిసిల్ల మున్సిపల్ వైస్ మనిషికి ఇంత సాయం చేసి మేము మేము దీంతో మీకు ఏం కాదు కానీ మేము అందరం ఉన్నామని ధైర్యం చెప్పడానికి మాత్రం వచ్చినామమ్మ. ఏదున్నా సార్ వాళ్ళు ఇట్లా మీరు హైదరాబాద్ పోతే అంబులెన్స్ ఏర్పాటు చేస్తారు.
ఈమె కూడా ఆపరేషన్ అయింది.
మీ అకౌంట్ కూడా కొన్ని అమౌంట్ డైరెక్ట్ వస్తాయమ్మా. మీ అకౌంట్ నెంబర్ మా వాళ్ళకి ఇచ్చిన. ఇప్పుడు ఇంకేమైనా అయితే కూడా మేము తీసుకొచ్చి మీ సర్పంచ్ సాబ్ కానీ మీ వాళ్ళు పంపిస్తాం. నేను సర్పంచ్ సాబ్ ఉన్నాడు. అమ్మ మీరు కూడా కొంచెం చూసుకోండి, లోకల్ పంపిస్తారు.
సారు.
జిరాక్స్
దవాఖానలు తిరిగినాం, అన్ని
పింఛన్ కూడా సార్.
నేను చేస్తాను,
తిరిగినాం కానీ
రాజు
నేను చేస్తాను, నేను చేస్తాను.
ఇక సేవ చేయబట్టి
ఇగో తీసుకోండి లచ్చవాడు.
ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి, పట్టుకోమా.
రండి సార్.
ఏడుస్తే పరిష్కారం కాదు కదా.
ఇద్దరు కొడుకులు ఆయన అమ్మని
ఏడు
ఇప్పుడు ఉన్నది ఉన్నది ఒకటి.
ఏం చేయాలి?
సార్ ఆ సార్కి ఇచ్చిన ఇంకోటి
ఉందా?
అయితే రాహుల్ గతంలో యాక్సిడెంట్ అయ్యి ఉండగా మళ్ళీ కూడా చిన్నగా అడ్డం పడి మళ్ళీ ఎక్కువ బెడ్ మీదకి వెళ్ళి లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. వాళ్ళు కూడా తల్లిదండ్రులు కూడా చాలా ఇబ్బందికరంలో ఉన్నారని తెలుసుకొని మన బాలు సిరిసిల్ల బాలుగారు సహకారంతో ఇక జర వాళ్ళకు ఏదో భరోసా మేమున్నామని కల్పించుకుంటూ వాళ్ళకు అందరు కలిసి ఇవాళ నలభై ఐదు వేల నగదు రూపకంగా అందించడం జరిగింది.
మంచిగా మళ్ళీ ఎప్పటి లెక్క అవుతాడు నీ కొడుకు.
ఐదు సంవత్సరాలు ఆయన నా సేవ చేయబట్టి నాకు చేస్తాడేమంటే ఆయన సేవ
పెన్షన్ పెన్షన్ వస్తుందా నీకు? పెన్షన్ ఇట్లా వస్తుందా? పెన్షన్ వస్తుందా? ఇట్లా ఒకటి ఎంత ఉంటావు? ఏజ్ ఎంత ఉంటావు? ఎన్ని ఏళ్ళు ఉంటావు?
నేను ఉండవచ్చు సార్ యాభై
యాభై అంటే రాదు.
ఈయనకే లేదు సార్, నాకు ఏడనుందండి.
సార్ సార్
నాయన కన్నా
ఈ క్యాంపులు అంటే అవన్నీ.
చెప్తా, చెప్తే మెసేజ్ పెట్టి కదా నెంబర్.
మీరు టెస్ట్ పోయేటప్పుడు చెప్పండి అమ్మా.
చెయ్యరు బాజీ, ఏ దవాఖానకు చెయ్యరు దుబ్బన అయితే
మీరు పోరు ఇక, నేను మళ్ళీ అక్కడ ఫాలోఅప్ చేస్తా. మీరు ఎప్పుడు వాళ్ళు టైం ఇస్తే అప్పుడు పోరు.
అదే అదే డాక్టర్ వాళ్ళు వాళ్ళు
ఫస్ట్ ఇది కొంచెం ప్రాసెస్ పడుతుంది. ఎనభై వేలు మీరు వాళ్ళే కట్టాలి కాబట్టి ఎల్ఓసి ఇచ్చుడా లేకపోతే గవర్నమెంట్ తరఫున ఏం చేస్తారో అది మాట్లాడతారు.
అది మాట్లాడుతానే. వాళ్ళు కూడా ఇప్పుడు డాక్టర్ కూడా మా కన్ఫర్మ్
ఆయనకి ఇంత చచ్చిపోతారు ముచ్చట రావద్దు ఇక.
ఇదే ఇక మునిగిపోతున్నాం.
అట్లే ఉంటాను ఇప్పుడు. ఇంకా నువ్వు ఇంకా అనద్దు ఇప్పుడు ఇంకా
అమ్మ నిన్న మూడు దాకా ఎవరు లేరు, ఈ రోజుకి ఇంతమంది వచ్చినాం.
అట్లా అన్నట్టు కొద్దిగా.
నువ్వు అంతే, నీ నీ కుటుంబం పెద్దది అనుకోవాలి వాళ్ళ నుంచి.
వచ్చిన సార్.
రైట్.